కాశీలోన ఉన్నా గాని, కైలాసంలో ఉన్నా గాని పరుగున వస్తాడు మన భోళా శంకరుడు, మన భక్తవ శంకరుడు. శ్రీశైలంలో ఉన్నా గాని, కైలాసంలో ఉన్నా గాని పరుగున వస్తాడు మన భోళా శంకరుడు. శ్రీశైలంలో ఉన్నా గాని, కైలాసంలో ఉన్నా గాని పరుగున వస్తాడు మన భోళా శంకరుడు, మన భక్త. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివ తండ్రి కాపాడు తండ్రి, కరుణించు తండ్రి, మా పిల్లల్ని, మమ్మల్ని, మా వాళ్ళందరినీ చల్లగా చూడు స్వామి.